హాయ్ అండి, welcome to KB fashion. KB fashion అంటే పటేల్ మార్కెట్ లో చాలా పెద్ద షాప్ ఉంది, wholesale షాప్ ఉంది. ఎందుకంటే అడ్రస్ కూడా చాలా ఈజీగా ఉంది. ఎందుకంటే Madina సిగ్నల్ నుంచి కొంచెం ముందుకు రండి, చార్మినార్ రోడ్ కు వచ్చిన తర్వాత రైట్ సైడ్ లో కమాన్ ఉంది. ఆ కమాన్ లోపలికి వచ్చారనుకోండి, KB Fashion అనేది చాలా పెద్ద షాప్ ఉంది, ప్యూర్ wholesale షాప్ ఉంది. ఎందుకంటే థర్టీ ఇయర్స్ నుంచి షాప్ నడిపిస్తుందో నడిపిస్తున్నాము. అలాంటిలో మనకు చాలా మంచి మంచి వెరైటీస్ చాలా మంది అడుగుతారు, తక్కువ రేంజ్ లో కావాలంటారు. ఆ తక్కువ రేంజ్ లో వెరైటీస్ చూపిస్తున్నా చూడండి. ఎందుకంటే one fifty one thirty five లో వెరైటీస్ చాలా ఉంది మన దగ్గర. ఒక్కసారి వెరైటీస్ చూడండి. వన్ ఫిఫ్టీలో సూపర్ ఐటమ్ ఉంది విత్ బాక్స్ తో సహా. ఇక్కడ చూడండి ఈ సారీస్ మొత్తం, ఇది మాత్రం విత్ బాక్స్ తో సహా వన్ ఫిఫ్టీలో ఉంది. ఐటమ్ చాలా బాగుంటది, కలర్ డిజైన్స్ చాలా ఉంది మనకి. ఎందుకంటే మనకి ఇందులో ఏ ఐటమ్ కూడా కావాలి నచ్చింది తీసుకోండి. ప్రతి డిజైన్ లో సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి, అన్ని సింగిల్ సింగిల్ వస్తాయి. మనకి ఇందులో నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు. ఓన్లీ వన్ ఫిఫ్టీలో సూపర్ ఐటమ్ ఉంది విత్ బాక్స్ తో సహా. వన్ ఫిఫ్టీలో సూపర్ ఐటమ్. ఎందుకంటే ఇలాంటి ఐటమ్ దొరకదు కూడా, ఇక్కడ మార్కెట్ లో కూడా దేవులాడితే దొరకదు కూడా. చాలా మంచి ఐటమ్ ఉంది వన్ ఫిఫ్టీలో మాత్రమే. ఐటమ్ చూశారు కదా, ఇక్కడ చూశాను, జస్ట్ కొన్ని పీసెస్ చేశాను. ఇక్కడ బాక్స్ లో మొత్తం హండ్రెడ్ పీసెస్ ఉంటాయి. మీకు హండ్రెడ్ పీసెస్ లో ఎన్ని కావాలని, ఎందుకంటే ఇలాంటి ఐటమ్ లో మొత్తం పార్సల్ కూడా ఉన్నాయి. ఇక్కడ పార్సల్ మొత్తం చూసుకోవచ్చు, అన్ని వెరైటీస్ ఉంది, అన్ని ఐటమ్ కూడా దొరికిపోతుంది. ఎందుకంటే అన్ని వెరైటీస్ చూపిస్తాం షాప్కి వచ్చిన తర్వాత. ఎందుకంటే మీరు షాప్ కి విజిట్ చేయండి, ఖచ్చితంగా కొత్త కొత్త వెరైటీస్ చూపి ముందు వీడియోలో చూపించింది వన్ ఫిఫ్టీ విత్ బాక్స్ తో సహా ఉంది ఐటమ్. ఇప్పుడు మాత్రం వితౌట్ బాక్స్ లో ఈ ఐటమ్ చూడండి, వన్ థర్టీ ఫైవ్ లో ఉంది. ఎందుకంటే షాప్కి వచ్చారనుకోండి మొత్తం వెరైటీస్ చూపిస్తాను. ఇక్కడ బండలు చూడండి, మొత్తం బండల్స్ ఉన్నాయి. మీకు ఎన్ని డిజైన్లు కావాలి ఖచ్చితంగా ఆ డిజైన్లు తీసుకోండి. ఎయిట్ పీసెస్ కావాలి ఎయిట్, సిక్స్టీన్ కావాలి సిక్స్టీన్. ఎందుకంటే wholesale అన్నప్పుడు ఫోర్ పీసెస్ మినిమం తీసుకో. Only one thirty five. One thirty five లో చాలా మంచి వెరైటీస్ ఉంది, చాలా బాగా కూడా ఉంటుంది. సిక్స్ మీటర్ ఖచ్చితంగా వస్తుంది. షాప్ కి విజిట్ చేశాను అనుకోండి ఇట్లాంటి వెరైటీస్ చాలా చూపిస్తాం. ఇంకో నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంది అది కూడా. ఇది చూడండి, ఇది లైట్ వెయిట్ వస్తుంది. లైట్ వెయిట్ చాలా మంది అడుగుతారు, లైట్ వెయిట్ సారీ కావాలి. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉంది. ఐటమ్ కూడా బాగుంది, డిజైన్ కూడా సూపర్ డిజైన్స్ వస్తాయి. ఇందులో మీకు నచ్చిన డిజైన్ ఇందులో కూడా తీసుకోవచ్చు. అన్ని డిజైన్స్ చాలా మంచి డిజైన్. జస్ట్ ఇప్పుడే వచ్చింది వెరైటీస్. కలర్ కానీ కాంబినేషన్ కానీ కూడా చూడండి ఎంత బాగున్నాయి, ఎంత మంచి ఐటమ్ ఉంది. దీనిలో మాత్రం మనకు one eighty five one eighty five లో విత్ బ్లౌజ్ తో చాలా పెద్ద సారీ కూడా ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చూశారు కదా, డార్క్ కావాలి డార్క్, లైట్ కావాలి లైట్, ఎలాంటి మ్యాచింగ్ కావాలి అలాంటి మ్యాచింగ్ తీసుకోండి. ఫోర్ కావాలి ఫోర్, ఎయిట్ కావాలి ఎయిట్, సిక్స్టీన్ పీసెస్ బండిల్ కావాలి. ఎందుకంటే చాలా మంది అంటారు వన్ పీసెస్ తీసుకుంటే ఎక్కువ రేట్ చెప్తారు, హండ్రెడ్ పీసెస్ తీసుకుంటే మనకు చాలా తక్కువలో వస్తుంది. మన దగ్గర హండ్రెడ్ తీసుకోండి అదే రేటు, వన్ పీస్ తీసుకున్నా అదే రేటు. ఎందుకంటే వన్ ఎయిటీ ఫైవ్ ఉన్న చీర one eighty five, one ninety five ఉన్నది వన్ నైన్టీ ఫైవ్. ఇది మాత్రం మీకు వన్ ఎయిటీ ఫైవ్ వస్తుంది విత్ బ్లౌజ్ తో చాలా మంచి ఐటమ్ ఉంది. దీనిలో మన దగ్గర బాక్స్ కూడా ఉంటుంది, అది మాత్రం మనకు టూ హండ్రెడ్ వస్తుంది. ఇది వితౌట్ బాక్స్ మాత్రం వన్ ఎయిటీ ఫైవ్. చూసుకోండి, చాలా మంచి వెరైటీస్ ఉంది. ఈ నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. జాక్పాట్ అని చాలా మంచి ఐటమ్, కంపెనీ పేరుతో సహా మంచి ఐటమ్ ఉంది. ఫ్లవర్స్ కూడా చాలా బాగుంది, ఐటమ్ కూడా చాలా బాగుంది. దీనిలో కూడా చాలా సూపర్ డిజైన్స్ ఉంది. ఎందుకంటే మీరు షాప్ కి విజిట్ చేశాను అనుకోండి ఖచ్చితంగా హండ్రెడ్ వన్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. చాలా మంచి మంచి వెరైటీస్ వస్తాయి, ఐటమ్ కూడా చాలా బాగుంటది.
ఎందుకంటే మన దగ్గర డైలీ సరుకు ఓపెన్ అయితేనే ఉంటది, డైలీ వెళ్తూనే ఉంటది, కస్టమర్ తీసుకొని వెళ్ళిపోతూనే ఉంటది. ఎందుకంటే ఇలాంటి ఐటమ్ దొరకదు. ఇది కూడా మాత్రం మనకు వన్ ఎయిటీ ఫైవ్ వస్తుంది. మార్కెట్ లో మాత్రం ఖచ్చితంగా మీకు టూ హండ్రెడ్ టూ టెన్ ఉంటుంది. మన దగ్గర హోల్సేల్ అయిన పాటికి వన్ ఎయిటీ ఫైవ్ లో సూపర్ కలర్ కాంబినేషన్. ఎందుకంటే చాలా మంది డార్క్ మ్యాచింగ్ కావాలంటే డార్క్ మ్యాచింగ్ ఉంది. డార్క్ మ్యాచింగ్ లో మీకు ఏ బండల్ నచ్చితే ఆ బండల్ సిక్స్టీన్ పీసెస్ ఉంటాయి. సిక్స్టీన్ పీసెస్ కావాలి సిక్స్టీన్ తీసుకోండి. వన్ పీసెస్ మాత్రం ఇయ్యం, ఫోర్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే సేల్ కన్నా కూడా చాలా, ఎందుకంటే పెట్టుబడికి కానీ మన సొంతంగా కానీ సేల్ కానీ ఎలాంటి కావాలి మీరు షాప్ కి ఖచ్చితంగా విజిట్ చేశారనుకోండి. చాలా చూడండి ఎంత మంచి మంచి చిన్న చిన్న డిజైన్స్ ఉన్నాయి. ఐటమ్ చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, డిజైన్ కూడా చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ వన్ ఎయిటీ ఫైవ్ మాత్రమే. ఇది కూడా ఇది చూడండి బాందని డిజైన్ ఉంది. ఎందుకంటే బండల్ బండల్ ఎందుకు చూపిస్తున్నా అంటే చాలా మంది అంటారు హోల్సేల్ లో బండల్ బండల్ మనకు దొరుకుతుంది తక్కువ రేట్ లో. ఇది కూడా హోల్సేల్ షాప్ ఉంది, నమ్మకంతో రండి. ఎందుకంటే థర్టీ ఇయర్స్ నుంచి షాప్ నడిపిస్తున్నాం. తక్కువ రేంజ్ లో చాలా మంచి ఐటమ్. చాలా మంది అంటారు వన్ వన్ సారీ తీసుకుంటే రేట్ ఎక్కువ పడుతుంది, మీరు బండల్ తీసుకున్నా వన్ ఎయిటీ ఫైవ్ ఇస్తా, వన్ సారీ కూడా తీసుకున్నా వన్ ఎయిటీ ఫైవ్. కానీ మన దగ్గర one saree year minimum four pieces తీసుకోవాలి. హోల్సేల్ అన్నప్పుడు ఫోర్ ఎయిట్ లేకుంటే సిక్స్టీన్ ఖచ్చితంగా వెరైటీ చూడండి. క్రష్ క్రష్ లో చాలా మంది అడుగుతారు మనకు, ఎందుకంటే చిన్న పిల్లలకు లాంగ్ ఫ్రాక్స్ కి చాలా మంచిగా నడుస్తుంది ఈ సారీ. క్రష్ లా ఉంటది, లాంగ్ ఫ్రాక్స్ చేసుకోవచ్చు, చిన్న ఫ్రాక్స్ అలాంటి కోసం ఈ ఐటమ్ ఉంది. క్రష్ లో ఉంటది, ఎందుకంటే దీనికి ఐరన్ చేసినా మినిమం అలానే అయిపోతుంది సారీ మాత్రం ఖచ్చితంగా. ఇది వితౌట్ ఐరన్ చేసినా అలానే ఉంటది, ఐరన్ చేసినా కూడా అలానే ఉంటది మీకు. ఎందుకంటే క్రష్ అన్నప్పుడు చాలా మంచి ఐటమ్. దీని ప్రైస్ కూడా తక్కువలో చాలా మంచి ఐటమ్ ఉంది. మార్కెట్ లో మాత్రం దీని ప్రైస్ మినిమం త్రీ ఫిఫ్టీ ఉంటుంది, మన దగ్గర మాత్రం వన్ నైన్టీ ఫైవ్ మాత్రమే. ఇది చూడండి ఎంత మంచి డిజైన్స్ ఉన్నాయి. ఎందుకంటే లాంగ్ ఫ్రాక్స్ చాలా మంచి నడుస్తుంది నా దగ్గర. సేలింగ్ కూడా కొంతమంది సేల్ కి పెట్టుబడికి కానీ మన సొంతం కట్టుకోవడానికి కూడా చాలా మంది అంటారు మనకు స్పేస్ సిల్క్ లో కానీ ఇది స్పేస్ సిల్క్ లో జార్జెట్ ఐటమ్ ఉంది, సూపర్ ఉంటది, ఆ లైట్ వెయిట్ ఉంటది, చాలా మంచి item. Only one ninety five మాత్రమే. షాప్ వచ్చారనుకోండి ఇందులో డిజైన్ కూడా చాలా చూపిస్తాను. ఒక డిజైన్ కాదు వంద డిజైన్లు ఉంటాయి, మీకు నచ్చిన డిజైన్ తీసుకోండి. నెక్స్ట్ వెరైటీ చూడండి, సిల్వర్ జెరీ. సిల్వర్ జెరీ జార్జెట్ లో వచ్చింది, ఫస్ట్ టైం వచ్చింది. ఇలాంటి వెరైటీ చాలా తక్కువగా వస్తుంది. ఈ క్వాలిటీ చూస్తున్నారు చూడండి, ఇందులో కూడా బండలు చేస్తున్నా ఒకసారి ఖచ్చితంగా చూడండి. సిల్వర్ జెరీలో చాలా మంచి ప్రింట్, మంచి డిజైన్స్ వస్తాయి. ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే ఇది విత్ బాక్స్ వస్తుండే మన దగ్గర, ఇప్పుడు వితౌట్ బాక్స్ తెప్పిస్తున్నా. విత్ బాక్స్ లో మినిమం మినిమం త్రీ ఫిఫ్టీ ఉంటుంది, మనం మాత్రమే ఓన్లీ టూ ఫిఫ్టీలో ఇస్తున్నాం. షాప్కి వచ్చారనుకోండి డిజైన్ మాత్రం చాలా ఇస్తాను. మీరు కూడా బాక్స్ లో పెట్టి అమ్మారనుకోండి ఖచ్చితంగా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అమ్ముకోవచ్చు. మన దగ్గర మాత్రం టూ ఫిఫ్టీ మాత్రమే. డిజైన్ చూశారు కదా, ఎన్ని మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ప్రతి డిజైన్ చూసుకోవచ్చు, చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇందులో కలర్ కానీ కాంబినేషన్ కానీ చాలా మంచి కాంబినేషన్ ఉంది. పేస్టల్ కాంబినేషన్ కావాలి పేస్టల్, లైట్ కాంబినేషన్ కావాలి లైట్ కాంబినేషన్, ఎలాంటి కాంబినేషన్ కావాలి అలాంటి కాంబినేషన్. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే. షాప్ కి రండి ఖచ్చితంగా, ఎందుకంటే తొందరగా సేల్ అయిపోతాయి మన దగ్గర. ఎందుకంటే చాలా మంది విలేజ్ కస్టమర్ వస్తుంది, విలేజ్ కస్టమర్ వస్తే సింగిల్ పీసెస్ కాదు, ఒక్క ఐటమ్ చూస్తే దానిలో హండ్రెడ్ పీసెస్ మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారు. చాలా మంచి ఐటమ్స్. నెక్స్ట్ వెరైటీ చూడండి, మనకు కాటన్ లో వస్తుంది. అంటే ట్వంటీ టు ఎయిటీ కాటన్ అంటారు. చాలా మంచి ఐటమ్ ఉంది ఇది కూడా. ఎవరికైనా ఇవ్వడానికి చిన్న చిన్న స్కూల్లో టీచర్స్ కానీ అక్కడ క్వాలిటీ చూస్తారు, చాలా బాగుంటది. సాఫ్ట్ గా ఐటమ్ కూడా చాలా బాగుంది. తక్కువ రేంజ్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఓన్లీ టూ ట్వంటీ ఫైవ్ లో. ఇక్కడ నేను డిజైన్స్ చేస్తున్నా, ఖచ్చితంగా డిజైన్ చూడండి మీరు, హండ్రెడ్ వన్ పర్సెంట్ డిజైన్ చూడండి. ఎందుకంటే ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంది. ఓన్లీ టూ ట్వంటీ ఫైవ్ లో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. షాప్ విజిట్ చేశాను అనుకోండి చాలా మంచి డిజైన్ చూపిస్తాను. ఎందుకంటే మనకు పెట్టుబడికి కూడా పనికి వస్తాయి. సేల్ కూడా చేసుకుంటే minimum three fifty four hundred five hundred అమ్ముకోవచ్చు. ఐటమ్ చాలా బాగుంటది.
ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ టూ ట్వంటీ ఫైవ్ మాత్రమే. ఎందుకంటే డిజైన్ మాత్రం చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ టూ ట్వంటీ ఫైవ్ లో సూపర్ ఐటమ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ నేను జస్ట్ పెట్టాను, ఎందుకు ఎయిట్ డిజైన్స్ ఉన్నాయి. షాప్ వస్తే ట్వంటీ డిజైన్ మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను. ఏ డిజైన్ నచ్చినా ఆ డిజైన్ లో మాత్రం సిక్స్ పీసెస్ ఉంటాయి. సిక్స్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. సింగిల్ పీసెస్ మాత్రం ఏం ఫోర్ కావాలి ఫోర్, సిక్స్ కావాలి సిక్స్. ఎందుకంటే సిక్స్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది, ఖచ్చితంగా తీసుకోవాలి. టూ ట్వంటీ ఫైవ్ లో సూపర్ ఐటమ్ ఉంది. మీరు తీసుకోపోయి ఖచ్చితంగా five hundred four hundred minimum అమ్ముకోవచ్చు. చాలా మంచి ఐటమ్ ఉంది. ఎయిటీ టు ట్వంటీ కాటన్ అంటే నంబర్ వన్ ఐటమ్. వాషబుల్ ఉంటుంది. ఫుల్ వాష్ చేసుకుంటే ఏం కాదు. కొంతమంది అంటే వాష్ చేస్తే ముడత రావడం అలా రావడం అలా ఏం రాదు. ఎలా మనం వాష్ చేసుకున్నా అలా ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ చూడండి, రీకో జరీలో చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది కూడా ఐటమ్ బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇందులో కలర్ చూసుకోండి, డిజైన్ చూసుకోండి. ఇది కూడా రీకో జరీ అంటే చాలా మంది ఆస్తా జరీ వెళ్ళిపోయింది, రీకో జరీ వచ్చింది. క్వాలిటీ కూడా బాగుంటాయి, ఐటమ్ కూడా బాగుంది, డిజైన్ కూడా చాలా మంచిగా ఉన్నాయి ఇందులో కూడా. ఎందుకంటే ఇది కూడా మనకు టూ థర్టీ ఫైవ్ లోనే వస్తుంది. క్వాలిటీ బాగుంటుంది, చాలా సాఫ్ట్, చాలా మెత్తగా ఉంటది. చాలా మంది అంటారు కొంచెం క్వాలిటీ బాగుండదు, చాలా మెత్తగా చాలా సాఫ్ట్ క్వాలిటీ వస్తుంది. రీకో జరీ అంటే నంబర్ వన్. ఎందుకంటే చాలా మంది అడుగుతారు కొంచెం జరీ వచ్చినా అలా ఉంటే బాగుంటది మనకు సేల్ కి కానీ పెట్టుబడికి కానీ ఎవరికైనా వేయడానికి కూడా చాలా మంచిగా ఉండాలంటారు. ఇది చాలా బాగుంటది. ఎవరికైనా ఇచ్చినా మనం సేల్ చేసుకున్నా మినిమం ఫోర్ హండ్రెడ్ అమ్ముకోవచ్చు. ఐటమ్ చాలా బాగుంది. ఓన్లీ టూ థర్టీ ఫైవ్ మాత్రమే. ఎందుకంటే ఇలాంటి ఐటమ్ మార్కెట్ లో ఖచ్చితంగా దొరకదు. మన షాప్కి వచ్చారనుకోండి చాలా వెరైటీస్ దొరుకుతాయి. ఎందుకంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ మార్కెట్ ఉన్నప్పటికీ మన దగ్గర ఇలాంటి ఐటమ్ చాలా దొరుకుతాయి. ఓన్లీ టూ థర్టీ ఫైవ్ లో సూపర్ ఐటమ్ ఉంది. షాప్ కి విజిట్ చేయండి. ఇలాంటి ఐటమ్ లో ఇంకా చాలా వెరైటీస్ చూపిస్తుంది. చూడండి, క్యాప్సల్ టైప్ లో ఇది సారీ ఉంది. ఎందుకంటే హండ్రెడ్ గ్రామ్ జార్జెట్ అంటారు దీన్ని, క్యాప్సల్ జార్జెట్ కూడా అంటారు కొంతమంది. చాలా మంచి ఐటమ్ ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంటాయి, ఐటమ్ కూడా చాలా బాగుంది. సూపర్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో. ఇందులో కూడా మీకు నచ్చిన డిజైన్ లో తీసుకోవచ్చు. కానీ ఎయిట్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి, సింగిల్ పీసెస్ మాత్రం ఇవ్వం. టూ థర్టీ ఫైవ్ లో సూపర్ ఐటమ్ ఉంది. క్యాప్సల్ జార్జెట్ అంటే నంబర్ వన్ జార్జెట్ ఉంది. హండ్రెడ్ బై హండ్రెడ్ జార్జెట్ అంటారు దీన్ని. ఎందుకంటే దీన్ని ఈ మార్కెట్ లో ఇలాంటి సారీస్ చాలా తక్కువగా వస్తుంది. క్యాప్సల్ జార్జెట్ అంటే చాలా మెత్తగా, చాలా సాఫ్ట్ గా. చాలా మంది అంటారు మనకు మెత్తగా ఉండాలి, చాలా సాఫ్ట్ గా ఉండాలి, లైట్ వెయిట్ కూడా ఉండాలి. ఖచ్చితంగా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ కూడా ఉంటుంది, చాలా మంచి item. Only two thirty five లో డిజైన్ మాత్రం ఇక్కడ ఎందుకు వేస్తున్నా అంటే మీకు కూడా ఐడియా వస్తుంది. చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్ నచ్చింది ఆ డిజైన్ ఖచ్చితంగా తీసుకోండి. కానీ ఎయిట్ పీసెస్ తీసుకోండి. ఇక్కడ పార్సల్ ఉంది, అక్కడ డిజైన్ వేసాను. షాప్కి వచ్చారనుకోండి, మీకు ఇందులో ఏ డిజైన్ కూడా నచ్చింది అనుకోండి, ఆ డిజైన్ మాత్రం ఖచ్చితంగా ఎయిట్ పీసెస్ తీసుకోండి. నేను చూసి ఇక్కడ చూస్తున్నారు కదా, బాక్స్ ఐటమ్ చూపిస్తున్నా. కొంచెం బాక్స్ ఐటమ్ చూడండి. తక్కువ రేట్లో కూడా చాలా మంచి ఐటమ్స్ ఉంది. ఇక్కడ ఈ బాక్స్ చూసారు కదా, ఇందులో మొత్తం వివింగ్ జరీ వస్తుంది, గోల్డ్ జరీ. గోల్డ్ జరీలో ఈ ఐటమ్ ఉంది సారీ. ఎందుకంటే మీరు షాప్కి వచ్చారనుకోండి చూపించేస్తాను. ఇందులో మనకు గోల్డ్ జరీ వస్తుంది. ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇది కూడా లైట్ వెయిట్ వస్తుంది. ఇది కూడా మనకు వచ్చేది టూ థర్టీ ఫైవ్ మాత్రమే. బాక్స్ ఉంది, విత్ బాక్స్ సహా ఐటమ్ బాగుంది. ఇక్కడ చూశారు కదా, ఇది మొత్తం డిజైన్స్ ఉన్నాయి. ఇందులో షాప్కి వచ్చారనుకోండి ఖచ్చితంగా డిజైన్స్ చూపిస్తాను. చూసి ఒకసారి ఈ వీడియోలో కూడా చూసుకోవచ్చు మీరు. ఎందుకంటే డిజైన్స్ కొన్ని కొన్ని డిజైన్స్ చేసి చూపిస్తాను వీడియోలో కూడా. మీరు షాప్కి వచ్చారనుకోండి అన్ని డిజైన్స్ చూపించేస్తాను. ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అన్ని డిజైన్. ఎందుకంటే మినిమం ట్వంటీ నుంచి థర్టీ డిజైన్స్ వస్తాయి. థర్టీ డిజైన్ మొత్తం చూసుకోవచ్చు. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంటాయి. అన్ని డిజైన్ లో ఫోర్ ఫోర్ పీసెస్ వస్తాయి, ఫోర్ కలర్స్ వస్తాయి, మంచి టాప్ కలర్స్ వస్తాయి. టూ థర్టీ ఫైవ్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఇది కూడా విత్ బాక్స్ చూసారా, ఈ క్రేప్ లో కొంచెం డిఫరెంట్ గా విడిగా బ్లౌజ్ వస్తుంది మనకు కాంట్రాస్ట్ లో. ఇలా ఇది బ్లౌజ్ వచ్చింది. ఇది మాత్రం సారీ. ఇక్కడ ఫోటో చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. ఐటమ్ కూడా బాగుంది. ఇది కూడా మాత్రం మనకు ఓన్లీ టూ త్రీ ట్వంటీ వస్తుంది. త్రీ ట్వంటీలో సూపర్ ఐటమ్ ఉంది. ఇక్కడ బాక్స్ ఉంది. ప్రతి బాక్స్ లో ఫోర్ ఫోర్ పీసెస్ ఉంటాయి. ఖచ్చితంగా ఫోర్ పీసెస్ తీసుకోవచ్చు. ఓన్లీ త్రీ ట్వంటీ మాత్రమే. ఈ నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది కూడా పేస్టల్ కలర్ లో మనకు ఐటమ్ వస్తుంది. కానీ ఇందులో కూడా మనకు గోల్డ్ జరీ అండ్ సిల్వర్ జరీ రెండు కాంబినేషన్ ఉంటది. రెండు కాంబినేషన్ లో చాలా మంచి సారీ ఉంది. చూడండి, వైట్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది మాత్రం మనకు ఓన్లీ టూ నైన్టీ ఫైవ్ వస్తుంది. షాప్ వచ్చారనుకోండి, ఇలాంటి వెరైటీస్ చాలా చూపిస్తా. లైట్ వెయిట్ లో ఉంది, వీవింగ్ జార్జెట్ ఉంటుంది ఇది. ఎందుకంటే మొత్తం వెరైటీ చూపించాను కదా, షాప్ కి ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే షాప్ చూసారు కదా, చాలా పెద్ద షాప్ ఉంది. నా బ్యాక్ సైడ్ లో మొత్తం క్యాటలాగ్స్ ఉంది. క్యాటలాగ్ సెక్షన్ కూడా వేరే ఉంది, పట్టు సెక్షన్ కూడా వేరే ఉంది. ఫ్యాన్సీ సారీస్ కావాలి, ఫ్యాన్సీ సారీస్ సెక్షన్ కూడా వేరే ఉంటుంది. షాప్ మాత్రం ఎందుకు చూసి పెద్ద షాప్ ఉంటుంది, చాలా చిన్న షాప్ కాదు. ఇక్కడ చూడండి, పార్సల్ కూడా ఉన్నాయి. ఎందుకంటే నైట్ టైంలో మొత్తం పార్సల్ ఓపెన్ చేస్తాం. మార్నింగ్ టైం వరకు మన దగ్గర మొత్తం వెరైటీ మొత్తం సేల్ అయిపోతుంది. మళ్ళీ నైట్ లో మళ్ళీ షాపింగ్ లో మనం ఓపెన్ చేస్తాం, ఓపెన్ చేసి మళ్ళీ పెట్టేస్తాం. ఎందుకంటే షాప్ చాలా పెద్ద షాప్ ఉంది, హోల్సేల్ షాప్ ఉంది. కేబీ ఫ్యాషన్ నమ్మకంతో రండి. ఎందుకంటే షాప్ కు విజిట్ చేశారనుకోండి, మొత్తం వెరైటీ చూపిస్తాం. ఎందుకంటే షాప్ చాలా పెద్ద షాప్ ఉంది. విజిట్ చేసిన తర్వాత మీకు ఎలాంటి వెరైటీస్ కావాలి, ఏ ఐటమ్ లో ఏ రేట్ లో ఎంత రేట్ వరకు కావాలి చెప్పండి, ఖచ్చితంగా మేము చూపిస్తాం. లేదంటే మీకు అర్థం కాకపోతే వీడియో కాల్ చేయండి. కాల్ చేసి మాకు అడగండి, మీకు కాల్లో వీడియో కాల్లో మొత్తం ఐటమ్ చూపిస్తాం. వన్ థర్టీ ఫైవ్ నుంచి one eighty five, two hundred, two fifty, three hundred వరకు ఏ ఐటమ్ కూడా కావాలి చూపిస్తాం. ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది మనకు బోనాల సీజన్ ఉంది, మ్యారేజ్ సీజన్ కూడా ఉన్నాయి. ఎందుకంటే మ్యారేజ్ సీజన్ లో తక్కువ రేట్లో పెట్టుబడి చాలా మంది అడుగుతారు. తక్కువ వన్ థర్టీ ఫైవ్ లో మీకు సూపర్ ఐటమ్ చూపిస్తాం. షాప్ వచ్చారనుకోండి, మంచి మంచి వెరైటీస్ ఉంది, మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉంది. ఎందుకంటే పట్టు సెక్షన్ లో కూడా వెళ్ళారనుకోండి, పట్టులో కూడా మన దగ్గర త్రీ ఫిఫ్టీ నుంచి మనకు ట్వంటీ థౌసండ్ వరకు ఐటమ్స్ ఉంటాయి. Three fifty, four hundred, four fifty, five hundred, six hundred లో వెరైటీస్ చాలా ఉంటాయి. ఒకసారి షాప్ విజిట్ చేశారనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మొత్తం వెరైటీ చూపిస్తాం. నమ్మకంతో ఉండండి. ఎందుకంటే నేను షాప్ లో ఉన్న పార్టీకి అన్ని వెరైటీస్ చూపిస్తాను. లేదంటే ఏదైనా మీకు డౌట్ గా ఉంటే మనకు కాల్ చేసి అడగండి. ఎక్కడైనా మీకు షాప్ అడ్రస్ అర్థం కాకపోతే మమ్మల్ని కాల్ చేయండి, మా అబ్బాయి వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటాడు. లేదంటే వీడియో కాల్ లో చూపించమంటే వీడియో కాల్ లో చూపించేస్తాను. నార్మల్ ఐటమ్ కానీ, ఫ్యాన్సీ కానీ, పట్టు కానీ, ఎలాంటి ఐటమ్ కూడా కావాలి వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను. విజిట్ చేసిన తర్వాత మీకు మొత్తం వెరైటీ చూపించేస్తాం. ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి, ఎందుకంటే నమ్మకం తండండి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మన షాప్ మాత్రం చాలా పాత షాప్ ఉంది, హోల్సేల్ షాప్ ఉంది. నేను చెప్పేది దాని గురించి, ఎందుకంటే మార్కెట్ లో ఇలాంటి షాప్ లేదు. ఎందుకంటే ఇలాంటి షాప్స్ చాలా తక్కువగా ఉన్నాయి. చాలా పెద్ద షాప్ ఉంది. నమ్మకంతో వచ్చారనుకోండి, వెరైటీస్ మొత్తం చూపిస్తాను. ధన్యవాదాలు, నమస్కారం. నా షాప్కి వచ్చారనుకోండి, ఖచ్చితంగా కొత్త వెరైటీ చూపిస్తాను.